12 టన్ వెహికల్ కింద మనం వేసి మ్యాట్ చూపిస్తున్నాము.
ఓకే
చూడొచ్చు, వెహికల్ ఉంది కదా, వెహికల్ కింద మనం వేసి మ్యాట్ కూడా ఈ క్వాలిటీ ఎట్లా ఉంది ఏముంది అది కూడా మనం చూపిస్తాం.
ఓకే.
ఆవులు కూడా మంచిగా ఉంటాయి, గేదెలు కూడా మంచిగా ఉంటుంది. వర్కర్స్ కూడా మనం కూడా చేసుకున్నా కూడా వర్క్ చేసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. కూర్చొని అది ఎంత రిలాక్స్ ఇస్తే అంత మనకు పాలిస్తుంది. సైజ్ వచ్చేసి మనకు 7x4 22 mm 2800 ఉంటుంది.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదర్శించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ ఎస్ఎస్ dairyfarm లో ఉన్నామండి. ఇక్కడైతే అన్న అయితే ఉన్నాడు. అన్న నమస్తేనా?
అన్న నమస్తే అన్న.
అన్న, రైతులకు ఒక అపోహ ఉందన్న మార్కెట్లో వచ్చేసి రబ్బర్ మ్యాట్లు తీసుకోవాలా ఫోమ్ మ్యాట్లు తీసుకోవాలని, ఒక్కసారి మీరు చెప్పండి అన్న.
అన్న 100% రబ్బర్ మ్యాటే తీసుకోవాలన్న. రబ్బర్ మ్యాట్ ఎందుకు తీసుకోవాలంటే రబ్బర్ మ్యాట్ వచ్చేసి మనకు ప్యూర్ రబ్బర్ ఉంటుంది. ఇది జెన్యూన్ కేరళ రబ్బర్ ఉంటుంది ఇది. Okay, Genuine Kerala rubber అంటే ఇది ఎంత ఇప్పుడు మనకు ఆవులు వచ్చేసి గేదెలు వచ్చేసి మనకు 800 నుంచి 1000 కేజీస్ ఉంటుంది అన్న.
okay okay.
800 నుంచి 1000 కిలోలు ఉంటుంది.
ఓకే.
అది మనం నిలబడినప్పుడు ఆ గట్కలు ఉంటాయి కదన్న, ఇవి తొక్కినప్పుడు ఈ రబ్బర్ మ్యాట్కి ఏం అవ్వదు.
ఏమో గట్టిగా ఉంటుంది.
ఎంత చేసినా చేసినా కూడా ఇది 5 years దాకా మనకు ఏం అవ్వదు. 5 to 10 years మంచిగా నడుస్తుంది.
ఓకే.
అదే మనకు వచ్చేసి ఇప్పుడు ఫోమ్ మ్యాట్ ఉంది కదా అన్న, ఫోమ్ మ్యాట్లో వస్తే దీంట్లో వెరైటీ వెరైటీలు వస్తాయి.
ఫోమ్ మ్యాట్ ఇక్కడ కనబడుతుంది. ఓకే ఓకే
ఇక్కడ చూడండి, ఇక్కడ ఇట్లా పెడితే వెళ్ళిపోతుంది. ఓకే, అదే ఇది చూడండి, ఎంత చేసినా కూడా వెళ్ళదు, ఇది వెళ్ళదు.
ఓకే. గట్టి గట్టి వెళ్ళదు. ఓకే
ఎంత వెయిట్ వేసినా ఏం చేసినా ఇది వెళ్ళదు, అందరికి తెలిసిందే. ఇప్పుడు చూపించండి.
okay.
ఇప్పుడు ఇలా మనకు వేరే వేరే కలర్స్లో వస్తాయి సార్.
Foam mat.
ఇది బ్లూ కలర్లో కూడా వస్తుంది, బ్లాక్ కలర్ వస్తుంది, ఫోమ్ మ్యాట్.
Okay
మన దగ్గర ఉట్టి ఖాళీ రబ్బర్ మ్యాటే దొరుకుతుంది, ఫోమ్ మ్యాట్ దొరకదు.
okay
చూస్తున్నా కదా అన్నది. ఇప్పుడు రబ్బర్ మ్యాట్లో ఇక్కడ ఏముంటుంది అంటే మొత్తం ఇక్కడ వచ్చేసి మనకు మొత్తం లాక్లు సిస్టమ్ ఉంటుంది.
okay.
Okay, కింద వచ్చేసి నీళ్ళు వెళ్ళడానికి గ్రూస్ ఉంటాయి, పైన వచ్చేసి మొత్తం లాక్ సిస్టమ్ ఉంటుంది.
అవును, లాక్ సిస్టమ్ ఉంది, దీనికి ఉండాలి.
దీనికి ఉండదు. దీంట్లో కొన్నిటికి గ్రూస్ వస్తాయి కానీ కొన్ని రావు, గ్రూస్ కూడా ఉండవు.
ఓకే, రావు, ఏముండదు.
ఓకే, ఇంకొకటి వచ్చేసి మనకి ఈ స్ట్రెంత్ గురించి కూడా మనం వీడియో ఇక్కడ చేద్దాం.
ఓకే
మనకు వెహికల్ ఉంది కదా, వెహికల్ కింద మనం వేసి మ్యాట్ కూడా ఈ క్వాలిటీ ఎట్లా ఉంది ఏముంది అది కూడా మనం చూపిద్దాం అన్న.
ఓకే
చూడొచ్చా నా? ఇప్పుడు మనం వచ్చేసి ఇప్పుడు మన వెహికల్ ఇది 12 టన్ వెహికల్ కింద మనం వేసి మ్యాట్ చూపిస్తున్నాము.
ఓకే.
చూడొచ్చు. ఇప్పుడు ట్రయల్ దాలో బేటా నిచ్చే దాలో.
చూసుకోవచ్చు.
ఈ క్వాలిటీని వచ్చేసి ఇది ఎస్ఎస్ కేరళ మ్యాట్ క్వాలిటీ ఎట్లా ఉంటుంది ఏమనేది మనం ఇప్పుడు చూపించడం జరుగుతుంది.
ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎస్ఎస్ dairyfarm లో ఉన్నాము. మనకైతే ఇప్పుడు లారీ కింద కూడా మ్యాట్ పెట్టి తీసినా కూడా ఎట్లా ఉంటుందో ఒకసారి అయితే చూసుకోవచ్చు మీరు.
చూడొచ్చు అందరూ. పల్టాగలగా అది అలాగా పల్టా అలాగా చూడొచ్చు మీరు, పెట్టడం జరిగింది.
లారీ కింద మ్యాట్ వేస్తున్నారండి. ఎంత బరువు ఉన్నా మనకి గేదె ఒక 600 నుంచి 800 కిలోల బరువు ఉంటుంది కాబట్టి ఒకసారి ఎట్లా ఉంటుందనే విషయాలు అయితే ప్రాక్టికల్గా చూపిస్తున్నారండి ఇక్కడ ఎస్ఎస్ dairyfarm వాళ్ళు.
చూడ సామెలో రానా బస్ బస్ చలో పోనే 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 బస్ బస్ తీయండి పిచ్చర్లో.
చూసుకోవచ్చు మీరు, చూసుకోవచ్చు. ఇక్కడైతే మనకి
అన్నా మీరు ఇక్కడ వచ్చా
లారీ పోయింది, అయినా కూడా మ్యాట్ అయితే ఏం కాలేదు.
ఏ పిచ్చర్లో ఇట్లా రండి, ఇట్లా రండి అమ్మా.
చూసుకోవచ్చు, మ్యాట్ అయితే ఏం కాలేదు.
బస్ బస్ కోల్ రే కోల్
లేవా లావా.
ఎంత బరువు పోయినా కూడా మ్యాట్ అయితే మనకి ఏం కాలేదు.
ఎలాగా
ఇక్కడ చూసుకోవచ్చు.
చూడొచ్చానా? క్వాలిటీ అనేది మీకు చెక్ చేపిస్తున్నాను. తీయండి కోలో.
పల్టా ఐదా పల్టా ఉల్టా గారు ఉల్టా గారు మ్యాట్ చూస్తున్నారు కదా అన్న మీరు.
అన్నా
ఇప్పుడు ఇంతకంటే నేను ఇంకా వేరేది ఏమి ఇయ్యలేను అన్న ఎగ్జాంపుల్.
ఓకే, చూసుకోవచ్చు. మ్యాట్ కొంచెం కూడా మనకి ఏం కాలేదండి, మొత్తం లారీ కూడా పోయింది మ్యాట్ మించి, అయినా కూడా ఏం కాలేదు.
చూడొచ్చు కదా, పల్టా బేడా పల్టా.
ప్రాక్టికల్గా చూసి చూపించడానికే మనం అయితే ఇదైతే చేసాం
ఇది మన క్వాలిటీ అనేది మనం ఇట్లా చెప్తున్నామన్న, మీరు చూడొచ్చు.
అన్నా.
క్వాలిటీ అనేది మొత్తం ఎగ్దమ్ ఉంటుంది.
ఓకే ఓకేనా?
ఓకే, అన్నిటికీ ఇది ఏంటంటే మనం ఇది చాలా ఈజీగా మనం వర్క్ చేసుకోవచ్చు అన్న. దీనిపైన మనం ఎంత నీళ్ళు కొట్టినా కూడా ఈజీగా వెళ్ళిపోతుంది. కింద పైన వచ్చేసి మొత్తం గ్రిప్పింగ్ సిస్టమ్ ఉంటుంది, కింద మొత్తం కాలువలు ఉంటాయి, కింద నుంచి కూడా మొత్తం నీళ్ళు వెళ్ళిపోతుంది.
ఓకే
ఓకే, వెయిట్ వచ్చేసి దీనికి మనకు 43 to 45 kgs 100% ఉంటుంది అన్న. 100% ఇది జెన్యూన్ కేరళ రబ్బర్ మ్యాట్లు. ఏ రైతు తీసుకున్నా ఎక్కడ తీసుకున్నా కూడా కేరళ మ్యాట్లు తీసుకోండి, మంచిగా ఉండదు. ఇంకొకటి ఇది వేసిన తర్వాత కూడా స్లిప్ అవ్వడం చేయడం ఏమి ఉండదు.
ఓకే
ఇది గేదెలకి ఆవులకి ఎందుకు వేస్తారంటే మన గట్కలు లేచేటప్పుడు స్లిప్ అవ్వ పడకుండా, పొదుగు వాపులు నార్మల్ టెంపరేచర్లో ఉండడానికి, మీకు వచ్చే ముందు ముందు వచ్చే రోగాలన్నీ శుభ్రంగా ప్రతి ఒక్క రైతు అనేది ఈ మ్యాట్లు వేసుకుంటే చాలా వచ్చే వచ్చే కాలంలో మెడికల్ వాటికి ఏం రోగాలు రాకుండా మంచిగా ఉండడం జరుగుతుంది. ఆవులకైతే మోస్ట్ ఇంపార్టెంట్ అన్న, ఆవులకైతే 100% వేయాలి. ఇది కూడా అంత ప్రమోట్ చేయడానికి అంత పిలవడానికి కూడా కారణం ఏంటంటే ఇది ఆవులకి గేదెలకి వేస్తే మంచిగా అవుతుంది.
ఓకే
అక్కడ రైతుకు మంచిగా అవుతుంది, ఈ గేదెల ఆవులు మంచిగా ఉంటున్నాయి. అక్కడ ఫ్లోరింగ్ కూడా ఈ పనులు కూడా ఏమవుతుంది అంటే బీహార్ పనులు ఉన్నారు కదా, జర ఫ్లోరింగ్ ఇక్కడక్కడ ఖరాబ్ అయింది, పెండ ఇక్కడక్కడ ఆగితే చేయడానికి విసికేస్తారు. ఈ మ్యాట్లు వేసేసినాం అనుకోండి చాలా ఈజీగా పని చేసుకుంటారు. ఇది ఖరాబ్ అవ్వదు మనకు 5 years 10 years దాకా నడిచేది ఇది. ఇంకొకటి ఏంటంటే వాళ్ళు కూడా పెండ తీయడానికి నీళ్ళు కొట్టుకోవడానికి కూడా చాలా ఇష్టంతో చేసుకుంటూ పోతారు. ఆవులు కూడా మీరు చూడండి, ఒక పక్కన మీరు నాలుగు పక్కల మ్యాప్లు వేయండి, మీరు ఆవు అనేది మీకు ప్రశాంతంగా ఎంత అయినా కూడా దీంట్లో ఎంత కూర్చోడానికి ఇష్టపడుతుంది, ఎంత కూర్చొని ఎంత రిలాక్స్ ఇస్తే అంత మనకు పాలిస్తుంది. ఒక దగ్గర మ్యాట్ వేయండి, ఒక దగ్గర మ్యాట్ వేయకండి. మీరు చూడవచ్చు అక్కడ ఏంటంటే గేదెలు ఆవులు కూర్చోవు. మీరు ఒక దగ్గర మ్యాట్ వేస్తే ఆ గేదె ఉన్న ఏది ఉన్నా కూడా జరిగి మనకు మ్యాట్ పైన కూర్చోవడం జరుగుతుంది. ఇంకొకటి ఈ మ్యాట్లు వేసుకుంటే అన్నీ బాగానే అవుతుంది అన్న. రైట్.
ఓకే అన్న, వాటర్ పీల్చుకుంటాయా రెండిట్లో డిఫరెన్స్ ఎట్లా ఉంది?
కాదు కాదన్న, రబ్బర్ మ్యాట్ అనేది అస్సలు 100% వాటర్ పీల్చుకోదు, మొత్తం వాటర్ వదిలేస్తుంది.
ఓకే, వదిలేస్తుంది.
ఫోమ్ మ్యాట్ అనేది వాటర్ పీల్చుకొని హెవీగా అయిపోయి మొత్తం మెత్తగా పడి ఖరాబ్ అవుతుంది.
ఓకే,
రబ్బర్ మ్యాట్ అనేది వాటర్ పీల్చుకోవడం అనేది ఉండదు.
ఉండదు.
ఇప్పుడు అందరు మనకు కాల్ చేసి అడుగుతున్న ప్రశ్న అదే, ఫోమ్ మ్యాట్ రబ్బర్.
ఓకే
మన దగ్గర ఉట్టి రబ్బర్ మ్యాట్ కేరళ మ్యాట్ ఉంటుంది. ట్రక్ కూడా చూడొచ్చు. ఈ మన సైడ్ ట్రక్లో అక్కడ వెళ్ళినప్పుడు ఇక్కడ బియ్యాలు అవి వెళ్తాయి, అక్కడ రిటర్న్లో వచ్చేటప్పుడు ఈ ట్రక్లలో మనకు కేరళలో వస్తుంది. ఈ ట్రక్ ఖాళీ కేరళ నుంచి రావడానికి 3 రోజులు పడుతుంది మన దగ్గర.
ఓకే
అట్లా అంతా 65 డేస్ మన దగ్గర స్టాక్ ఉంటుంది అన్న.
ఓకే.
సైజ్ వచ్చేసి మనకు 7x4 22 mm 2800 ఉంటుంది.
ఒకటి వచ్చేసి 2800.
2800 ఉంటుంది.
అన్న ఎక్కువ తీసుకుంటే ఏమైనా తగ్గించే అవకాశాలు ఉన్నాయి?
మనకు ఎక్కువ తీసుకుంటే మనం తగ్గించవచ్చు అన్న. మన దగ్గర మనకు బ్రాంచ్లు కూడా మనకు ఏపీ, ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో మనం ఎక్కడైనా సప్లై చేయొచ్చు.
Okay.
Mat వచ్చేసి మనం రోల్ చేసి మనకు ఏపీఎస్ఆర్టీసీలో మనం వేస్తాం. ఈ రోజు వేస్తే రేపు వచ్చేయాలి కథం. మన దగ్గర ఫాస్ట్ సర్వీస్ ఉంది, మన ఓన్ వెహికల్ కూడా ఉంది.
ఓకే.
మీరు చూడొచ్చు, మన ఓన్ వెహికల్లో కూడా మనం మొత్తం సప్లై ఉంటుంది. ఈ వెహికల్లో తీసుకెళ్ళి మనం నియర్ బైలో ఉంటే మనం 100 కిలోమీటర్ల మన వెహికల్లోనే వేసేస్తాము.
ఓకే. ఓకే.
జస్ట్ మనకు ట్రాన్స్పోర్ట్ ఛార్జ్, డీజిల్ ఛార్జీలు ఇచ్చేస్తే చాలు. మనకు ఆంధ్రాలో, తెలంగాణలో ఎక్కడైనా కావాలంటే ఏపీఎస్ఆర్టీసీ ఉంటుంది. ఆర్టీసీకి మనం ఎక్కడైనా పంపించేయచ్చు అన్న.
ఓకే అన్న, ట్రాన్స్పోర్ట్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా వస్తాయా? చిన్నగడ ఏం damage?
ఏం రావన్న, ఏం రావు. ఈ రబ్బర్ Mat అనేది మీకు క్వాలిటీ అనేది నేను బండి కింద వేసి చూపిస్తాను, మీరు చూడండి. ట్రాన్స్పోర్టేషన్లో ఏదైనా కూడా మేము బాధ్యతలు. ఏ చిన్న డ్యామేజ్ ఉన్నా కూడా మీకు కాల్ చేయాలి. అసలు డ్యామేజ్ అవ్వదు. ఏదైనా కూడా ఈ వీడియో పెట్టుకోండి, నాకు ఫోన్ చేయండి, నేను రెస్పాన్స్ ఇస్తాను. ఓకే, ఇది వచ్చేసి 4 చూస్తున్నారు కదా, ఈ లాక్స్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది.
ఓకే.
4 పాయింట్ ఇట్లా. ఓకే, 4 4 ఇట్లా వచ్చేసి మనకు 7 ఉంటుంది.
ఓకే, 4. ఓకే, పొడుగు వచ్చేసి 7 ఉంటుంది.
చూడొచ్చు మీరు. ఓకే, చూపించుకుంటారన్న అన్న. ఎగ్జాక్ట్ 7 వస్తుంది అన్న.
ఎగ్జాక్ట్ 7 ఉంది.
అవును, 100% 7x4 అనేది ఉంటుంది.
Okay, 7x4 size.
Right,
Okay, చూసుకోవచ్చు. ఇక్కడ రబ్బర్ మ్యాట్లు అయితే కేరళ రబ్బర్ మ్యాట్లు అయితే 7x4 అన్న ఒకటే సైజు దొరికిద్దా మన దగ్గర? ఇంకేమైనా సైజులు దొరుకుతాయి?
సైజ్ లేదు కానీ 7x4 అనేది standard size. Okay, 45 kgs ఉంటుంది మనకు, 43 to 45 kgs ఉంటుంది.
Standard size. ఓకే.
దానిపైన కూడా ఉంటుంది కానీ 45 అనేది కరెక్ట్ ఉంటుంది.
ఓకే,
ఇంకా ఒకటి ఏంటంటే ఎంఎం వచ్చేసి మనకు 22 mm ఉంటుంది.
మందం అనేది.
అవును, 2800 రూపీస్ ఉంటుంది. 7x4 ఉంటుంది, 45 kgs ఉంటుంది.
ఓకే, ఒకసారి అయితే ఇక్కడ మ్యాట్ వెయిట్ కూడా చూపిస్తా అని చెప్తున్నారు మనకి. ప్రజెంట్ అయితే ఎస్ఎస్ డైరీ ఫామ్లో ఉన్నామండి, చూసుకోవచ్చు. అన్నీ కూడా మనకి కేరళ రబ్బర్ మ్యాట్లు అయితే సేల్కి ఉంటాయి ఎనీ టైం కూడా.
అంతా లైవ్గా చూపిస్తామన్న, ఏముంది, ఏది దాపెడిది లేదు, ఏం చేసేది లేదు, ఏది ఉంది అలా చూపిద్దాం.
ఓకే. ఓకే,
చూపించండి మీరు మ్యాట్ కూడా. ఓ లేలేగా బడా కాటనే వాళ్ళ.
మ్యాట్ అయితే తీసుకోవచ్చు. మనకి ఎన్ని కేజీల బరువు ఉన్నది కూడా వాళ్ళైతే చూపిస్తడం జరుగుతుంది. ఇప్పటిదాకా అయితే మనం చూసాం కదా, డీసీఎం లారీ పోయినా కూడా మ్యాట్కి అయితే చెక్కు చెదరలేదు. ఇక్కడ
ఇక రండి అన్న, మీరు ఇప్పుడు చూడొచ్చు, 0 ఉంది.
అన్న 0 ఉంది. Okay, done.
Okay, ఉఠా ఉఠా ఉఠాకే లగా చూడొచ్చు అన్న.
ఓకే, 44 40. అన్న ఒకసారి మీ కాంటాక్ట్ డీటెయిల్స్ మన రైతులకు చెప్పరా?
అన్న 9989999173, 9989999173. ఎవరికైనా మనకు ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో ఎక్కడ కావాలన్నా కూడా ఫోన్ చేయండి అన్న. ఏదో ఒక చిన్న డౌట్ వచ్చినా, ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా కూడా, ట్రాన్స్పోర్ట్కి ఎంత అవుతుంది, ఏమవుతుంది, ఎంత పడుతుంది, ఏమన్నా కూడా ఫ్రీగా ఫోన్ చేయండి, అడగండి. తీసుకోకున్నా పర్వాలేదు, కానీ ఏ చిన్న ఇన్ఫర్మేషన్ dairyfarm గురించి కూడా ఏదైనా మీకు డౌట్లు ఉన్నా, కన్స్ట్రక్షన్ చేస్తున్నారా, చేయాలా వద్దా, ఏది ఉన్నా కూడా మీరు మెడిటేషనా ఏదైనా పాలు తక్కువ చేస్తున్నా ఏ డౌట్ ఉన్నా కూడా మనకు ఫోన్ చేయండి. మనం చాలా ఏది ఉన్నదో మనం కరెక్ట్గా చెప్దాం, ఇన్ఫర్మేషన్ ఇద్దాం. ఓకే, thank you అన్న.
ఓకే అన్న, thank you.
Thank you అన్న, thank you అందరికీ, నా రైతు మిత్రులందరికీ thank you.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.